తులసీదేవి మహాత్యం ఒక భక్తి కథ విందాం. పాతకాలంలో ఒక గ్రామంలో హరిదాసు అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు. అతనికి భగవంతుడిపై అపారమైన భక్తి. అతని రోజంతా శ్రీ హరినామ స్మరణలోనే గడిచేది. ఆయనకు భక్తి ఒకటే జీవన విధానం. హరిదాసుకు తులసి మొక్క పట్ల అపారమైన ప్రేమ. అతను తన ఇంటి ముంగిట ప్రతి ఉదయము తులసి మొక్కకు గంగాజలంతో అభిషేకం చేసి, ప్రణామం చేసి, ఎంతో ప్రేమతో నీటిని పోసి సంరక్షించేవాడు. సాయంత్రం వేళల్లో దీపం వెలిగించి హరినామంతో ఆ తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేసేవాడు. భక్తుడి శ్రద్ధను పరీక్షించేందుకు శ్రీహరి ప్రవేశించాడు. శ్రీ మహావిష్ణువు హరిదాసుని భక్తిని పరీక్షించాలని భావించాడు. ఆయన ఒక పండిత బ్రాహ్మణుని రూపంలో హరిదాసు ఇంటికి వచ్చాడు. ఓ భక్తా, నీవు ఇంతగా ఈ తులసి మొక్కను ఎందుకు పూజిస్తున్నావు అని ప్రశ్నించాడు. హరిదాసు వినయంగా సమాధానమిచ్చాడు. తులసీదేవి స్వయంగా లక్ష్మీదేవి రూపం. ఆమె నా ఇంటిలో శ్రీహరిని ఆకర్షించగలదు. శ్రీహరికి ప్రీతిపాత్రమైనది కనుక ఆమెను సేవించడంలోనే నా జీవన ధర్మం ఉంది. అప్పుడు బ్రాహ్మణుడు నవ్వుతూ అన్నాడు, ఒక చిన్న మొక్క నిన్ను రక్షిస్తుందా? నిన్ను ధనికునిగా చేస్తుందా అని అన్నాడు. హరిదాసు గంభీరంగా సమాధానమిచ్చాడు. దైవభక్తి నిస్వార్థమైనదిగా కావాలి. నేను ధనికుడనవ్వాలని తులసిని పూజించడం లేదు. నా హృదయంలో విష్ణువు నిలవాలని, ఆయన అనుగ్రహం నా జీవితాన్ని పవిత్రం చేయాలని ఈ పూజ చేస్తున్నాను అని చెప్పాడు. ఈ మాటలు విన్న వెంటనే ఆ బ్రాహ్మణుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపాన్ని ప్రదర్శించాడు. హరిదాస, నీ భక్తి నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నీ ఇంటి వద్ద ఎప్పటికీ లక్ష్మీ కటాక్షం ఉండుగాక అని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి హరిదాసు ఇంటిలో సంపద వెల్లివిరిసింది. కానీ అతని భక్తి మాత్రం ఎక్కడా తగ్గలేదు. మరింత మక్కువతో, మరింత వినయంతో తులసి సేవ చేసేవాడు. ఇది తెలుసుకున్న ఊరివారు కూడా హరిదాసును ఆదర్శంగా తీసుకుని తులసిని పూజించడం ప్రారంభించారు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, నిస్వార్థమైన భక్తి భగవంతుణ్ణి ఆకర్షిస్తుంది. తులసి మొక్క కేవలం ఒక మొక్క కాదు, అది భగవత్ కృపను అందించగల దేవతా స్వరూపమని. ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా భగవంతుడిని పూజిస్తే ఆయన కృప ఎప్పుడూ మనపై ఉంటుందని తెలుసుకోవాలి. ఇప్పటికీ ఎంతోమంది భక్తులు తులసి మొక్కను పూజిస్తూ, తులసి తీర్థం సేవిస్తూ తమ జీవితాన్ని పవిత్రం చేసుకుంటున్నారు. హరిదాసుని భక్తి మనకందరికీ మార్గదర్శకంగా ఉండాలి.